ఏపీలోని విద్యార్థులకు భారీ శుభవార్త, జూన్ 12 నుంచి అమలు. మంత్రి కీలక ప్రకటన. AP mid day meal scheme rice update. June 12 నుంచి ఏపీ పాఠశాలల్లో సన్నబియ్యం భోజనం, కీలక ప్రకటన. AP mid day meal scheme rice update. AP విద్యార్థులకు ఇది నిజంగా శుభవార్త. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కింద పాఠశాలల్లో భోజన నాణ్యతను పెంచే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం మరో పెద్ద అడుగు వేసింది. జూన్ 12, 2025 నుంచి రాష్ట్రవ్యాప్తంగా అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు సన్నబియ్యం వడ్డించనున్నట్లు అధికారికంగా ప్రకటించారు మంత్రి నాదెండ్ల మనోహర్. కీలక ప్రకటన. హైదరాబాద్ ఎర్రమంజిల్లో జరిగిన సమావేశంలో తెలంగాణ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డితో భేటీ అయిన అనంతరం ఏపీ పౌరసరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ మీడియాతో మాట్లాడుతూ ఈ అంశాన్ని ప్రకటించారు. పాఠశాల విద్యార్థులకు అందుతున్న భోజనం నాణ్యతపై గతంలో పలు ఫిర్యాదులు వచ్చిన నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపారు. సన్నబియ్యం భోజనం అమలు, ముఖ్య సమాచారం, సెవ్ ఫ్రెండ్లీ సమ్మరీ టేబుల్. అంశం వివరాలు. అమలు తేదీ జూన్ 12, 2025. అమలు చేస్తోంది ఏపీ ప్రభుత్వం. పథకం పేరు డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం. కొత్తగా తీసుకున్న నిర్ణయం సన్న బియ్యంతో మధ్యాహ్న భోజనం. ప్రధాన మంత్రులు నాదెండ్ల మనోహర్, నారా లోకేష్. ప్రయోజనం నాణ్యమైన భోజనం, రుచి, విద్యార్థుల ఉత్సాహం. ఎందుకు ఈ మార్పు? గత కొన్ని నెలలుగా మధ్యాహ్న భోజన నాణ్యతపై విద్యార్థులు, తల్లిదండ్రులు అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. కొన్నిచోట్ల తినదగని బియ్యం కారణంగా విద్యార్థులు భోజనం మానేసి ఇళ్లకు వెళ్లిపోతున్నారు. దీన్ని పరిగణనలోకి తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం జూన్ 12 సన్నబియ్యం భోజనం ద్వారా ఈ సమస్యకు పరిష్కారం చూపాలని సంకల్పించింది. నారా లోకేష్ కీలక పాత్ర. ఈ ప్రతిపాదనను ముందుచేసిన వ్యక్తి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్. ఆయన సూచన మేరకు రాష్ట్ర మంత్రివర్గం ఈ నిర్ణయాన్ని ఫిబ్రవరిలోనే ఆమోదించింది. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా దీని అమలులో పాతకపడి పనిచేశారు. ఈ నిర్ణయం వల్ల లాభాలు: విద్యార్థులు మధ్యాహ్న భోజనం తినే రేటు పెరుగుతుంది. పౌష్టికాహార లక్ష్యాలు నెరవేరే అవకాశం. తల్లిదండ్రుల విశ్వాసం పెరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పులు పెరిగే అవకాశం. పుస్తకాలు ఇంటర్మీడియట్ విద్యార్థులకు కూడా లాభం. పాఠశాలలతో పాటు ఇంటర్మీడియట్ కాలేజీల్లో చదివే విద్యార్థుల కోసం కూడా మధ్యాహ్న భోజన పథకం కొనసాగుతోంది. ఇప్పుడు సన్నబియ్యం అందించడంతో వాళ్లకు నాణ్యమైన భోజనం లభించనుంది. వ్రాస్తున్న చేయి ముగింపు మాట. జూన్ 12 సన్నబియ్యం భోజనం ప్రారంభం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యార్థుల ఆరోగ్యం, ఆకలి మరియు చదువు పట్ల మరింత శ్రద్ధ చూపిస్తున్నట్లు స్పష్టంగా తెలుస్తోంది.
ఇది విద్యా రంగాన్ని బలోపేతం చేసే మరో మంచి అడుగుగా నిలుస్తుంది. ఈ నిర్ణయం రాష్ట్రంలోని లక్షలాది కుటుంబాల హృదయాలను తాకేలా ఉంది.
మీకు గనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేసి, మీ స్నేహితులకు షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్ను ఎంచుకోగలరు.